హలో అండి, నా morning routine అయితే దొండి ఈ విధంగా అయితే స్టార్ట్ అవుతుంది. ఎవరైనా అర్లీ మార్నింగ్ ఈ విధంగానే లేండి చేసేది. అర్లీ మార్నింగ్ చూడండి ఎంత చెత్త పడిందో. ఇలాగా ఎవ్రీడే ఊడ్చలేదనుకోండి చాలా చాలా చెత్త అయితే ఉంటుందండి ఈ ఫ్లోర్ అంతా కూడా. కానీ చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి అర్లీ మార్నింగు. ఇదో వాటర్తో అంతా కూడా ఈ విధంగా ఫస్ట్ వాటర్ ఎందుకు ఆ విధంగా వేస్తున్నానంటే అది ఆ పాట్స్ కింద అంతా కూడా కొద్దిగా చెత్త ఉంటుంది కదా, ఆ వాటర్తో కొట్టేసామంటే అంతా నీట్గా అవుతుందన్నమాట. అంత మాప్తో ఈ విధంగా నీట్గా తుడుచుకొని వస్తాను. ఇక్కడే కాదండి, ఇండ్లంతా కూడా క్లీన్ చేస్తాను. అర్లీ మార్నింగే ఇదోండి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే మన ఇంట్లో ఉండేటువంటి అశుభం అంతా తొలగిపోతుందండి. మహాలక్ష్మి ఇంట్లోకైతే అడుగు పెడుతుందంటారు కదా. ఇంట్లో లోపలంతా క్లీనింగ్ అయిపోయిందండి. ఇదోండి ఇక్కడైతే క్లీన్ చేసేసి ఆ తర్వాత ముగ్గు పెట్టేసుకుంటే ఇంకొక పని అయితే అయిపోతుందని చెప్పేసి ఈ విధంగా క్లీన్ చేస్తున్నాను. అర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఈ విధంగా ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంటి ముందర ముగ్గులు, ఇంట్లో పూజ ఈ విధంగా కంపల్సరీగా చేసుకున్నటువంటి ఆడవాళ్ళకి ఇంట్లో అయితే చాలా హ్యాపీగా అయితే ఉంటుందండి. హ్యాపీనెస్ అంటే ఓన్లీ డబ్బులు సంపాదించడమే కాదు, ఇంట్లో అందరు కూడా ఎంతో ఆరోగ్యంగా ఐశ్వర్యవంతులుగా మనశ్శాంతిగా ఉంటారండి. ఫ్లోర్ అంతా నీట్గా ఆరిపోయిన తర్వాత ఇద్దండి ఈ విధంగా అయితే మనకి వచ్చినటువంటి ముగ్గులు ఏవైనా సరే ఈ విధంగా వేసేసుకున్నామంటే చాలా శుభం జరుగుతుందండి. ముగ్గును దాటి ఏదైనా పని మీద మగవాళ్ళు వెళ్తే అవైతే విజయాలే సాధించుకొని వస్తారంటారు కదండి. శాస్త్రం అయితే అలా చెప్తుందని నేను కూడా విన్నాను. నా ముగ్గు బాగుందా, బాగా వేసానా? వేసింటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అర్లీ మార్నింగే చెత్త కూడా ఊడ్చుకోకుండా ఏ పని చేయకూడదండి. నాకు ఇంట్లో బయట అంతా క్లీన్ చేసుకోవడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ టైం అయితే పడుతుందండి. ఇంకా త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ కాబట్టి ఇది ఇంత టైం అయితే పడుతుంది. ఇక మా ఇంట్లో ఎయిట్ ఓ క్లాక్ అంతా టిఫిన్ కూడా, టిఫిన్ ప్లస్ లంచ్ రెండు కూడా రెడీ కావాలన్నమాట. ఇద్దరము స్కూల్కి వెళ్తాం కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్కి బాక్స్ పెట్టేసుకొని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతాము. ఇంకా మా అబ్బాయి బెంగళూరు నుంచి వచ్చాడండి. ఫస్ట్ ఇయర్ బీటెక్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా వాడికైతే బ్రేక్ఫాస్ట్ చేసి చెప్పి వెళ్తానన్నమాట తినమని. హాస్టల్లో ఉండి ఉండి వాళ్ళు అర్లీ మార్నింగ్ లేచి లేచి ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిగా రిలాక్స్గా అయితే లేస్తారండి. మనతో పాటు తొందర పెట్టడం దేనికని చెప్పేసి ఇంకా మేము మార్నింగ్ పూజ టిఫిన్ చేసేసుకొని మేమైతే బయలుదేరి వెళ్తాము. ఇక ఇంట్లో పనులన్నీ హడావిడిగా కాకుండా కొద్దిగా ప్రశాంతంగా చేసుకోవాలంటే అర్లీ మార్నింగ్ లేవడమే మంచి అలవాటు అండి. ఇంట్లో ప్రతి వర్క్ కూడా నీట్గా చాలా ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే అలా చేయడానికే ఇష్టపడతాను. అందుకనే ఇన్ టైంలో నేను ఏ టైంకి అనుకుంటానో ఆ టైంకి ఎవ్రీడే లేయడం, తర్వాత వచ్చేసి ఇండ్లంతా క్లీన్ చేసుకోవడం, నా రొటీన్ వర్క్ అయితే ఎవ్రీడే చేసుకుంటానండి. ఏ సండేస్ సిక్స్ ఓ క్లాక్ అలా లేస్తానమాట. ఇప్పుడున్నటువంటి బిజీ లైఫ్లో ప్రతి పనిని చాలా రిలాక్స్గా చేసుకోవాలండి, లేదంటే చాలా డిసీజెస్ అయితే వస్తాయి.
అంతే కదండి, ఏ పనైనా కూడా చాలా టెన్షన్గా చేసినా కంప్లీట్ అవుతుంది, లేదా చాలా రిలాక్స్గా చేసినా కంప్లీట్ అవుతుంది. అలాంటప్పుడు ఏది బెటర్ అనేది మనం చూస్ చేసుకోవాలా. హెల్తీ లైఫ్ లీడ్ చేయడానికి అలవాటు పడాలండి, అంతే. ఇంకా స్కూల్కి వెళ్ళే ముందర ఈ చిన్న చిన్న వర్క్స్ అయితే ఫినిష్ చేసుకొని స్కూల్కి అయితే వెళ్తానండి. ఇక క్యారియర్ బాక్స్ కూడా ముందే పెట్టేసుకున్నాను అనమాట, లేదంటే మర్చిపోతాను అనేసి. ఇక స్కూల్లో వర్క్ తర్వాత ఇంట్లో వర్క్ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుంటా ఒక ప్లానింగ్తో అయితే నేను చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా ఈ వీడియోస్ తీస్తూ తర్వాత దాన్ని ఎడిటింగ్ అంతా కూడా నేను ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత కంప్లీట్ అయితే చేస్తానండి. నైట్కి అయితే అప్లోడ్ చేసుకుంటానమాట. ఇంక ఇదంతా చేయాలంటే చాలా పేషెన్సీ అయితే అవసరం అండి. ఏమంటే ఏ వర్క్ చేసినా కొద్దిగా ప్లెజెంట్గా అయితే చేస్తానండి. ఇంకా దానికైతే అలవాటు పడినాను, స్కూల్లో అయినా కూడా అది ఇంట్లో అయినా కూడా. ఇక నేను ప్లెజెంట్గా ఉండడానికి వేరే వాళ్ళ విషయాలు కూడా, అంటే that colleagues విషయాలు కావచ్చు, లేదా నాకు అన్నెసెసరీ విషయాలు అనిపించినవి నేను అసలు పట్టించుకోనండి. చాలా ప్రశాంతంగా ఉండడానికి అయితే ట్రై చేస్తాను. ఇక ఒక సిస్టమాటిక్ వేలో లైఫ్ లీడ్ చేయడానికి అలవాటు పడినామంటే దాదాపుగా అన్ని పనులు అవంతుకవే చాలా ప్రశాంతంగా అయితే కంప్లీట్ అవుతాయండి. ఇంకా వాషింగ్ మిషన్లో మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, ఎవ్రీడే వన్ లోడ్ బట్టలు అయితే వేస్తానండి. అన్నీ ఒకేసారి అంటే మిషన్ కూడా చెడిపోతుంది కాబట్టి ఇదండి ఈ విధంగా అయితే ఇదో ఇన్ని బట్టలు అయితే వేశాను. ఇంక ఇవన్నీ కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఇదండి ఈ బెడ్ పైన అయితే వేసి నింటాను. ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా టీ తాగేసిన తర్వాత పూజ తర్వాత అయితే ఇంక ఇవన్నీ కూడా ఫోల్డింగ్ వేసేస్తాను. ఆ తర్వాతే నేను నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తాను. కొద్దిసేపు వర్క్ అయిపోయిన తర్వాత ఇదండి ప్రశాంతంగా ఈ ఉయ్యాల్లో అయితే ఇదే అండి నాకు బాగా నచ్చేటువంటి ప్లేస్ ఏమి అంటే ఈ ఉయ్యాల్లో ఊగడము. ఆ తర్వాత ఇంకా మా బాల్కనీలో ఫ్రంట్ సైడ్ కూర్చొని రోడ్డు వైపు చూస్తూ టీ తాగడం, ఈ రెండు ప్లేస్లు బాగా నచ్చుతాయి నాకు మా ఇంట్లో. ఇంకా ఈరోజు మా ఇంట్లో అయితే దోశ వేస్తున్నానండి. దోశలోకి అయితే ఇదండి చట్నీని అయితే తయారు చేస్తున్నా. ఫస్ట్ చూడండి ఈ కడాయిలోకి పచ్చిమిర్చి అయితే వేసిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఆయిల్ కొద్దిగా వేస్తున్నాను. ఈ కడాయి అయితే మాత్రము ముద్దు ముద్దుగా చాలా బాగుంటుందండి. చాలా బాగా యూజ్ అవుతే అవుతా ఉంది నాకు. చెనక్కాయ విత్తనాలు వేయించడానికి కానీ ఏదన్నా స్మాల్ క్వాంటిటీలో చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. నేనైతే ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నాను. మీకు ఎవరికన్నా యూజ్ అయితే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని అమెజాన్లోకు లేదా ఫ్లిప్కార్ట్లోకు పంపించారంటే మీరు కూడా ఈజీగా కొనొచ్చండి. కావాలనుకునే వాళ్ళకి చెప్తున్నాను, లింక్ కూడా అవసరం లేదు, స్క్రీన్ షాట్ తీసుకొని పంపించుకోవచ్చు. ఆల్రెడీ చెనక్కాయ విత్తనాలన్నీ వేయించేసుకొని ఎక్కువ క్వాంటిటీనే వేయించింటాను కదండి, వాటన్నిటిని ఒక సీసాలో అయితే స్టోర్ చేసుకొని ఉంటాను. ఇలాగ చట్నీ రెసిపీస్ చేసినప్పుడు నాకు చాలా ఈజీ అయితే అవుతుంది. వాటన్నిటిని వేసేసిన తర్వాత వేయించినటువంటి దొండి ఈ విధంగా అయితే వేసేసుకున్న టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ కూడా ఈ విధంగా వేసేసి చింతపండు కూడా అంత క్వాంటిటీ వేసుకున్నాను కదా, ఉప్పు, ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర.
ఇదండి, ఒక బౌల్లోకి అయితే నున్నగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇంకా దీనికి పోపు వేసుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి చెనక్కాయ చట్నీ అయితే రెడీ అవుతుందండి. ఇది దోశలోకి, ఇడ్లీలోకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి, దీనికి పోపు కూడా వేసుకుంటున్నాను. చట్నీ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంది. చాలా చాలా టేస్టీ అయినటువంటి చట్నీ అయితే తయారు చేశాను. ఇదండి. ఇంకా దీని తర్వాత వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్లోకి పొటాటోస్ అయితే కొన్నే ఉన్నాయండి. అందుకనే పొటాటోస్ తర్వాత టమోటోస్ రెండు యూజ్ చేసి కూర చేశాను అనమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తక్కువ క్వాంటిటీలో పొటాటోస్ ఎప్పుడైనా ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. పొటాటోస్ అన్నీ చూడండి ఈ విధంగా చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఆయిల్లోకి డైరెక్ట్గా వేసి ఇలా కలుపుతూ ఉన్నామంటే పొటాటోస్ అన్నీ చాలా బాగా ఉడికిపోతాయి. అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంటుంది కూర చేసినప్పుడు. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మరీ ఎక్కువసేపు కాకుండా ఒక రెండు నిమిషాల పాటు ఇదండి ఈ విధంగా వేయించిన తర్వాత ఇందులోకి ఆనియన్ నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అయితే వేస్తున్నా చూడండి. వెజిటబుల్స్ ఎప్పుడన్నా ఒకసారి తక్కువగా ఉన్నప్పుడు చాలా తెలివిగా అయితే ఇలా కూరలు అయితే రకరకాలు వేసి వండేస్తారు కదా ఆడవాళ్ళు. ఇదండి, కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. పొటాటోస్ తక్కువగా ఉన్నాయని చెప్పేసి ఆ పొటాటోస్ వేసిన తర్వాత టమోటాస్ అన్నీ వేసుకున్నా. ఇందులోకి చూడండి మసాలా కొద్దిగా కొబ్బరి, అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగా, సోంపు ఉంటుంది కదండి. సోంపు అయితే ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నాను అనమాట. ఇలాగ కర్రీస్లోకి అయితే యూస్ చేస్తున్నాను. ఇంకా కర్బూజా ఇత్తనాలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇందులోకి యూస్ చేస్తున్నాను. ఆ తర్వాత ధనియా పొడి. కర్బూజా ఇత్తనాలు కూడా చాలా మంచి టేస్ట్ అయితే ఇస్తుందండి కూరకి. ఆ తర్వాత ఇదోండి గ్రేవీ కూడా కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట, అందుకనే వేశాను. గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా అంతా వేసేసి ఇందులోకి ఇంకొద్దిగా వాటర్ని అయితే దొండి ఇలాగైతే యాడ్ చేస్తున్నాను. ఇలాగ ఎవ్వరు ఎప్పుడూ ట్రై చేయరు. ఆడవాళ్ళకి వంట రూమ్లో కూరగాయలు తక్కువ వచ్చినాయనుకోండి, వాళ్ళే ఇన్నోవేషన్ చేస్తారనమాట ఇలాంటి కూరలన్నీ. ఎక్కువ క్వాంటిటీలో వెజిటబుల్స్ తెచ్చినప్పుడు ఏం చేస్తానంటే దాంట్లో సగము లేదా ముక్కలు అలా యూజ్ చేస్తాను. ఒక రెండు మూడు ఉన్నాయనుకోండి, ఇంకా వాటిని పాడు చేస్తే మా హస్బెండ్ అరుస్తారు. సో that నేను ఏం చేస్తానంటే ఇలాంటి కూరలు ఏమైనా చేసేస్తాను. ఇంకా మీరు కూడా ఇంతేనా, ఇలాగనే చేస్తుంటారు ఎప్పుడన్నా? ఒకవేళ చేసింటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కారం పొడి మా ఇంట్లో ఎంత కారం తింటారో అంతైతే వేసానండి. వేసిన తర్వాత చూడండి ఇలాగ ఉడుకుతుంది కదా, దానిపైకైతే కొత్తిమీరని కొద్దిగా గార్నిష్ లాగా వేసేసి కలిపేస్తున్నాను.
ఇంకా ఈ కూర అయితే దాదాపుగా రెడీ అయిపోయినట్లే. ఇంకా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఉడికించిన తర్వాత ఇంకా దింపేసుకుంటానండి. ఈ కూర తిన్న తర్వాతే కదా మీకు వీడియో పోస్ట్ చేసేది. చాలా చాలా టేస్టీగా అయితే ఉందండి. కర్బూజా విత్తనాలు వేసి ఎప్పుడన్నా కూరలు వండుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ఇక దోశ ఒకటే వేసానంటే నాకు ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోతుందండి. దోశ పిండి గ్రైండ్ చేయడానికి two stone wet grinder Butterfly అయితే తీసుకున్నానండి. పదేళ్ళు అవుతుంది ఇది కొనేసి, చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. ఇంకా దీంట్లో పిండిని వేసామంటే బాగా ఒదుగుతుంది. ఒదుగుతుంది అంటే ఏంటి అంటే బాగా ఎక్కువ వస్తుంది అనమాట పిండి. పిండిని ఇప్పుడు ఎంత కావాలో అంత తీసేసుకొని తర్వాత వచ్చేసి ఇంకా అది రేపటికైతే వేసుకోవచ్చు, ఊతప్పమో లేదా పొంగనాలు అలా వేసుకోవచ్చు అని చెప్పేసి దీంట్లోకి అయితే పక్కన తీసేసుకొని దాంట్లోకి సోడా పొడి ఉప్పు కలుపుకుంటానండి. పిండిని ఒకసారి గ్రైండర్లో గ్రైండ్ చేయండి, తర్వాత ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేయండి. ఎలా వస్తుందో తేడా మీకే తెలుస్తుంది. ఇందులోకైతే ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. గ్రైండర్లో పిండి గ్రైండ్ చేసామంటే చాలా బాగుంటుందండి పిండి, అంటే దోశలు కూడా చాలా స్మూత్గా వస్తాయి. దోశలు crispyగా క్రంచీగా కావాలని కొంతమంది అనుకుంటుంటారు కదా, అలా రావాలంటే శనగపప్పు వేసుకుంటే సరిపోతుందండి. మనం బియ్యం నానబెట్టుకున్నప్పుడే శనగపప్పు అందులోకి వేసి నానబెట్టేసామంటే చాలా క్రంచీగా వస్తాయన్నమాట. దోశలు బాగా స్మూత్గా రావాలంటే అటుకుల్ని కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో నానబెట్టేసి బియ్యం ఆడించేటప్పుడే వాటిని కూడా వేసేసామంటే చాలా స్మూత్గా వస్తాయండి. ఈ సింపుల్ టెక్నిక్స్తో దోశలు అయితే మనం తయారు చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఒక్కోసారి స్మూత్గా చేస్తాను, ఒకసారి క్రంచీగా కావాలనుకున్నప్పుడు క్రంచీగా వేస్తాను. దోశ పాన్ మీద వేస్తూనే ఇలా బుడగలు బుడగలుగా వచ్చిందంటే పిండి బాగా పొంగిందని అర్థం అండి. దీనిపైనకి నెయ్యో లేదా నూనె అప్లై చేసుకొని రెండు పక్కల కాల్చుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి దోశ అయితే రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దోశ చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఇద్దండి, ఈ విధంగా అయితే వేసేసాను. ఈ విధంగా టేస్టీ టేస్టీ అయినటువంటి రెసిపీలతో మా బ్రేక్ఫాస్ట్ని అయితే తింటున్నాము. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి మా హస్బెండ్కి టైం అవుతుంది కాబట్టి తనకైతే ఇంకా చట్నీ తర్వాత ఈ మసాలా కర్రీ కూడా ఇచ్చాను, దేంతో అయినా తినమని చెప్పేసి. ఇలాంటి టేస్టీ టేస్టీ మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. Thank you అండి. Thanks for watching.